అందరికీ నమస్కారం. Prime ten News స్వాగతం. నేను మీ యాంకర్ వీరారెడ్డి. పులివెందుల్లో ఉన్న ప్రధాన సమస్యలను అధికారులతో చర్చించి పరిష్కారానికి తోడ్పడతామన్నారు మున్సిపల్ చైర్పర్సన్ వరప్రసాద్. కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలో రాత్రిపూట వీధి లైట్లు లేక ఇబ్బంది పడుతున్నామని ప్రజలు తెలిపారు. రోజు రోజుకి వీధి కుక్కలతో బెడద కూడా ఉందని వాపోయారు. జగనన్న హౌసింగ్ కాలనీలో ఇల్లు మంజూరైన కొంతమంది నిరుపేదల ఇళ్లను తొలగించారని, వాటిని పరిశీలించి అర్హులైన వారందరికీ కూడా ఇల్లు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు Manohar Reddy, Hafeezullah, municipal commissioner Ramanareddy, municipal councillor Khader Basha, Kishore, Kanthamma, Rajasekhar, Mallikarjuna, Sujatha, Lakshmi Prasanna, Lakshmi Bhargavi, cooption సభ్యుడు చంద్రమౌళి, మున్సిపల్ పరిధిలో ఉన్న శాఖ అధికారులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ లెటర్ ఇచ్చింది. ఒక కాలేజీ అపోలో వాళ్ళది, ఒక కాలేజీ రఘురామకృష్ణంరాజు వాళ్ళది. పులివెందుల కాలేజీకి ఇవ్వలేదు. ఇంకో కాలేజీ పరిస్థితి కూడా క్లారిటీ లేదు. మన మీద ఇంత పక్షపాత ధోరణి అవలంబించడం ఈ ప్రభుత్వ ఉద్దేశంగా కనపడతా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి మనమందరం కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకించాల్సిన అవసరం అయితే ఉంది. రేపు సార్తో మాట్లాడి దాని మీద ఒక కార్యాచరణ తీసుకుంటాం. తర్వాత సారు చెప్పినట్లుగా మనము యాక్టివ్ కావాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ప్రతిరోజు మన వార్డులలో తిరగాల్సిన అవసరం ఉంది. మనం గమ్మునే ఉంటే కనుక వాళ్ళు నానా యాగి చేస్తూ ఉన్నారు. మనము ఏదో బాధలో ఈ ఒకటిన్నర నెల, ఈ మూడు నెలలు ఉండాల్సి వచ్చింది. కానీ రేపటి నుంచి సార్తో పాటు మళ్ళీ మనమందరం కూడా ప్రతి వార్డులో తిరిగి ప్రజల సమస్యలు కూడా గుర్తించి వాళ్ళకు సహాయం చేయాలి. మనం కూడా వాటర్ ప్రాబ్లము అది ఎందుకో మరి కంటిన్యూగా నక్కపల్లిలో వచ్చింది. ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఫోటోలు పెడతా ఉంటారు. వాళ్ళను కౌన్సిల్ తరఫున అభినందిస్తున్నాను మనస్ఫూర్తిగా. చాలా రిపేర్ చేయించాం, చాలా ఉన్నాయి లైట్లు. ఎక్కడ ఏమున్నా కూడా కొంత డిఈ గారు లైట్ల విషయంగా వాళ్ళు సరిగా వర్క్ చేయలేదు అనేది కౌన్సిలర్స్ ఆరోపణ. ఒక పద్ధతి ప్రకారము ఆ లైట్లు వేయటం లేదు. మా కౌన్సిలర్ కాంతమ్మ కూడా కంప్లైంట్ చేసింది. చాలామంది కంప్లైంట్ చేసినారు లైట్ల మీద. లైట్లు ఉన్నాయి, ఒక ప్లాన్ ప్రకారము అవి వేసుకుంటా పోతే బాగుంటుంది. వాళ్ళకు సంబంధిత వాళ్ళకు చెప్పండి ఖచ్చితంగా.
సంబంధం లేదు.
అవును, అది
ఇవ్వట్లేదు కదా.
మన లైట్లు ఉన్నాయి కదా, వాటి స్థానంలో మనమే బిగించేస్తాం.
ముగ్గురే ఉన్నారు సార్.
ఏం చేస్తాం ఇంకా?
వాళ్ళ ముగ్గురితోనే చేయిస్తున్నాం సార్, కొద్దిగా గ్యాప్ పడుతుంది.
అది చూడండి, లైట్లది ఒక్కటే ఇక్కడ ప్రాబ్లం. తర్వాత స్టాఫ్
లైట్లదంటే స్టాఫ్ పెట్టినారు. స్టాఫ్ ఏంటంటే ఇప్పుడు మనకు
మున్సిపాలిటీ
బిల్ కలెక్టర్ దగ్గర ఎక్కువ పని కదా సార్, వీళ్ళకి ఏమైనా డైవర్ట్ చేస్తే సరిపోదా?
ఆఫీస్ స్టాఫ్ని కొంతగా
చేస్తాం చేస్తాం.
పెట్టచ్చు కదా, బిల్ కలెక్టర్ ఏంది మళ్ళా?
కొంతమందిని
అదే అంటే వాళ్ళని ఇప్పుడు దీనికి పంపించాం సార్, లేఅవుట్లో కాపలా కోసం పెట్టాము.
ఆహా.
రెజ్యూమ్ అయితే వర్క్ వేరే ఏజెన్సీకి కలెక్టర్ ఇస్తామన్నారు.
ఓకే,
ఒకసారి వాళ్ళందరూ ఫీల్డ్లోకి వచ్చేస్తే మనం విత్డ్రా చేసి దీనికి వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఆ ప- పని చేద్దాం.
సరే.